ఈరోజు మన టాపిక్ పని, శక్తి, సామర్థ్యము. అసలు పని అంటే ఏంటి, శక్తి అంటే ఏంటి, సామర్థ్యం ఏంటో నిర్వచనాలు చూద్దాం. ఫస్ట్ పని అంటే ఒక వస్తువుపై పని జరిగిందని చెప్పాలంటే రెండు నిబంధనలు పాటించాలి. ఫస్ట్ వన్ ఏంటి? వస్తువుపై బలం ప్రయోగించబడాలి. సెకండ్ వన్, వస్తువు స్థానభ్రంశం చెందాలి. ఈ రెండు నిబంధనలు పాటిస్తే ఒక వస్తువుపై పని జరిగింది అని చెప్పవచ్చు. ఓకే, మరి శక్తి అంటే ఏంటి? శక్తి అంటే పని చేయగల పటిమను శక్తి అంటారు. ఒక వస్తువుపై పని జరిగినప్పుడు దాని శక్తిలో మార్పు వస్తుంది. ఇక్కడ పని, శక్తి రెండు కూడా అదిశ రాశులే. సామర్థ్యం అంటే పని జరిగే రేటును లేదా శక్తి బదిలీ రేటును సామర్థ్యం అంటారు. ఓకే, వస్తువుపై బలం ప్రయోగించబడాలి, వస్తువుపై స్థానభ్రంశం చెందాలి. శక్తి అంటే పని చేయగల పటిమను శక్తి అంటారు. పని జరిగే రేటును సామర్థ్యం అంటారు. ఓకే, ఈ మూడు నిర్వచనాలు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు క్వశ్చన్ చూద్దాం. ఫస్ట్ వన్, క్రింది వానిలో సామర్థ్యంకు ప్రమాణాలు. First option erg, second option joule, third option watt, fourth option newton. ఇక్కడ right answer watt, third option right answer. సామర్థ్యంకు ప్రమాణం what. Erg, joule, Newton వేటికి ప్రమాణాలు చూద్దాం. ఎర్గ్, జౌలు, న్యూటన్ మూడు కూడా పనికి ప్రమాణాలు. ఎంకేఎస్ పద్ధతిలో న్యూటన్, మీటర్ లేదా జౌల్. సిజిఎస్ పద్ధతిలో డైన్, ఎర్గ్. ఓకే, ఇవి ప్రమాణాలు. ఇక్కడ ఎర్గ్, జౌల్ అనేవి పనికి ప్రమాణాలు, న్యూటన్ కూడా పనికి ప్రమాణాలు. సామర్థ్యంకు ప్రమాణం what. Next, క్రింది వానిలో గతిశక్తికి సమీకరణం. First option MGH, second option MV square, third option 1/2 MV, fourth option 1/2 MV square. ఇక్కడ right answer fourth option 1/2 MV square. M అంటే వస్తువు యొక్క ద్రవ్యరాశి, వి అంటే వస్తువు యొక్క వేగం. ఎం అంటే మాస్, వి అంటే velocity. Fourth option is the right answer. అసలు గతిశక్తి అంటే ఏంటి? గతిశక్తి అంటే ఒక వస్తువుకు దాని చలనం వలన కలిగే శక్తిని గతిశక్తి అంటారు. కైనటిక్ ఎనర్జీ అంటారు కదా. K equal to 1/2 MV square. M అంటే వస్తు ద్రవ్యరాశి, వి అంటే వస్తువు వేగం. ఈ గతిశక్తికి ఇంకా కొన్ని ఎగ్జాంపుల్ చూడొచ్చు. గతిశక్తికి అంటే ఎగ్జాంపుల్స్ అడుగుతాడు. వేగంగా క్రికెట్ బంతి కదులుతుంది కదా, అది ఉదాహరణగా చెప్పవచ్చు. వేగంగా కదిలే తుపాకీ గుండు, కదిలే గాలి, ఈ మూడు కూడా గతిశక్తికి ఉదాహరణగా చెప్పవచ్చు. ఓకే, నెక్స్ట్, 100 కిలోగ్రాముల నీటిని 100 మీటర్లు ఎత్తుకి 10 సెకండ్లో తోడగల పంపు సామర్థ్యం ఎంత? First option 9800 watts, second option 9980 watts, third option 98 watts, fourth option శూన్యం. ఇక్కడ right answer 9800 watts. First option right answer.
నెక్స్ట్, రెండు ఎలక్ట్రాన్లను ఒకదానికి ఒకటి దగ్గరగా జరిపితే వ్యవస్థ యొక్క స్థితి శక్తి. ఫస్ట్ ఆప్షన్ ఎక్కువ, సెకండ్ ఆప్షన్ తక్కువ, థర్డ్ ఆప్షన్ శూన్యం, ఫోర్త్ ఆప్షన్ అనంతం. అసలు స్థితి శక్తి అంటే ఏంటో చూద్దాం. ఒక వస్తువు దాని స్థానం, ఆకారం వలన పొందే శక్తిని స్థితి శక్తి అంటారు. ఓకే, ఇక్కడ ఏమవుతుంది? రెండు ఎలక్ట్రాన్లు ఒకదానికి ఒకటి దగ్గరగా జరిపితే వ్యవస్థ యొక్క స్థితి శక్తి ఏమవుతుంది? ఫస్ట్ ఆప్షన్ ఎక్కువ అవుతుంది. ఓకే, రెండు ఎలక్ట్రాన్లను ఒకదానికి ఒకటి దగ్గరగా జరిపితే స్థితి శక్తి ఎక్కువ అవుతుంది. నెక్స్ట్, నేలపై ఆగి ఉన్న విమానపు గతిశక్తి విలువ. ఫస్ట్ ఆప్షన్ ఎక్కువ, సెకండ్ ఆప్షన్ శూన్యం, థర్డ్ ఆప్షన్ అనంతం, ఫోర్త్ ఆప్షన్ స్థితిశక్తిలో సగం. ఇక్కడ రైట్ ఆన్సర్ శూన్యం. నేలపై ఆగి ఉన్న విమానపు గతిశక్తి విలువ శూన్యం. Second option right answer. Third option, torch లైట్లో ఏ శక్తి ఏ శక్తిగా మారును? టార్చ్ లైట్లో శక్తి ఏ శక్తిగా మారుతుంది? ఫస్ట్ ఆప్షన్ రసాయన శక్తి విద్యుత్ శక్తిగా మారుతుంది. సెకండ్ ఆప్షన్ విద్యుత్ శక్తి రసాయన శక్తిగా మారుతుంది. థర్డ్ ఆప్షన్ రసాయన శక్తి కాంతి శక్తిగా మారుతుంది. ఫోర్త్ ఆప్షన్ కాంతి శక్తి ఉష్ణ శక్తిగా మారుతుంది. ఇక్కడ రైట్ ఆన్సర్ థర్డ్ ఆప్షన్ రసాయన శక్తి కాంతి శక్తిగా మారుతుంది. టార్చ్ లైట్లో శక్తి ఏ శక్తిగా మారుతుంది అన్నప్పుడు రసాయన శక్తి కాంతి శక్తిగా మారుతుంది. Third option right answer. Next, 1 kilogram ద్రవ్యరాశి గల వస్తువుకి 1 జౌల్ శక్తి ఉండడానికి కావలసిన వేగం. First option 1 metre per second, second option 9.8 metre per second, third option 1.414 metre per second, fourth option 3 metre per second. ఇక్కడ right answer 1.414 metre per second. Third option right answer. Next, క్రింది వాటిలో విద్యుత్ శక్తి ధ్వనిశక్తిగా మారును. Options: first option electric heater, second option electric motor, third option electric battery, fourth option headphone. క్రింది వాటిలో విద్యుత్ శక్తి ధ్వని శక్తిగా మారుతుంది అన్నప్పుడు fourth option right answer, headphones. Okay, next, ఒక వ్యక్తి 5 నిమిషాలలో 420 జౌళ్ళ పని చేయగలిగితే అతని సామర్థ్యం ఎంత? First option 1.2 watts, second option 1.4 watts, third option 2.1 watts, fourth option 4.2 watts. ఇక్కడ right answer second option 1.4 watts. Next, పని రుణాత్మకమైన ఆ వస్తువు శక్తిని ఏమంటారు? పని రుణాత్మకమైన ఆ వస్తువు శక్తిని ఫస్ట్ ఆప్షన్ గ్రహిస్తుంది, సెకండ్ ఆప్షన్ కోల్పోతుంది, థర్డ్ ఆప్షన్ 1 లేదా 2, ఫోర్త్ ఆప్షన్ పైవేవి కాదు. ఇక్కడ రైట్ ఆన్సర్ సెకండ్ ఆప్షన్ కోల్పోతుంది. పని రుణాత్మకమైన ఆ వస్తువు శక్తిని కోల్పోతుంది. రుణాత్మకమైతే శక్తిని కోల్పోతుంది, ధనాత్మకమైతే వస్తువుని గ్రహిస్తుంది. Okay, second option is the right answer. Next, 1 megawatt equal to ఎన్ని వాట్లు? First option 10 square watts, second option 10 power 3 watts, third option 10 power 9 watts, fourth option 10 power 6 watts. ఇక్కడ right answer 10 power 8 watts. Okay, fourth option right answer. Next, బంతి వడి రెట్టింపు అయితే దాని గతిశక్తి. బంతి వడి రెట్టింపైన దాని గతిశక్తి ఏమవుతుంది? ఫస్ట్ ఆప్షన్ మారదు, సెకండ్ ఆప్షన్ రెట్టింపగును, థర్డ్ ఆప్షన్ సగం అవుతుంది, ఫోర్త్ ఆప్షన్ 4 రెట్లు అవుతుంది. ఓకే, ఇక్కడ రైట్ ఆన్సర్ 4 రెట్లు అవుతుంది. బంతి వడి రెట్టింపు అయితే దాని గతిశక్తి 4 రెట్లు అవుతుంది. Fourth option right answer. Next, ఒక వ్యక్తి తలపై సూట్ కేసు పెట్టుకుని మెట్లెక్కుతున్నాడు. ఆ సూట్ కేసుపై ఆ సూట్ కేసు బరువు చేసే పని. ఓకే, ఒక వ్యక్తి తలపై సూట్ కేసు పెట్టుకుని మెట్లెక్కుతుంటే ఆ సూట్ కేసుపై సూట్ కేసు యొక్క బరువు చేసే పని. ఫస్ట్ ఆప్షన్ ధనాత్మకం, సెకండ్ ఆప్షన్ రుణాత్మకం, థర్డ్ ఆప్షన్ శూన్యం, ఫోర్త్ ఆప్షన్ నిర్వచించలేం. ఇక్కడ రైట్ ఆన్సర్ సెకండ్ ఆప్షన్ రుణాత్మకం. రుణాత్మకం. ఒక వ్యక్తి తలపై సూట్ కేసు పెట్టుకుని మెట్లెక్కుతున్నప్పుడు ఆ సూట్ కేసుపై బరువు పనిచేసే బలం ఎంత? రుణాత్మకం. Second option is the right answer. Next, 10 కిలోగ్రాముల సూట్ కేసుని పట్టుకొని 10 నిమిషాలు బస్సు కొరకు వేచి ఉండుటలో జరిగిన పని. ఓకే, ప్రీవియస్ క్వశ్చన్ లాగా ఇది కూడా శూన్యం అవుతుంది. First option is the right answer.